दया तैसा अनुभव दाविसी दया घना, ऐसी तुझी ही माव, तुझी ही माव आरती saibaba. तुमचे नाम ध्याता हरे संस्कृती व्यथा, अगाध तव करणी मार्ग दाविंसी अनाथा, दाविंसी अनाथा आरती saibaba. कलियुगी अवतार सगुण परब्रह्म साचार, अवतीर्ण झालासे स्वामी दत्त दिगंबर, दत्त दिगंबर आरती saibaba. 8 दिवसा गुरुवारी भक्त करीती वा.
రేపు ఏకాదశి కదండి, తొలి ఏకాదశి సందర్భంగా బాబావారి చావిడికి ఇలాగా డెకరేషన్స్ అవన్నీ స్టార్ట్ చేశారు. ఇప్పుడు టైము 11:30 అయింది. 11 నుంచి స్టార్ట్ చేశారు. సమాధి మందిరంలోనూ అదంతా అయిపోయి ఫినిష్ చేశారు. ఇక్కడ మాత్రం చావిడిలోనూ ద్వారకామాయిలోనూ చేస్తున్నారు. ఎంతో అదృష్టం అండి ఏకాదశి రోజు షిరిడీలో బాబావారు చక్కగా నేను ఇలాగా మీ అందరికీ కూడా షేర్ చేయడం, మీరందరూ చూడగలగటం బాబావారి కృపకు చిహ్నం. నిజంగా సాయినాథుడి కృప మనందరిపైన ఎప్పుడు నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ సర్వేజన తొలి ఏకాదశి సందర్భంగా చక్కగా బాబావారికి డెకరేషన్స్ అన్నీ చక్కగా స్టార్ట్ చేసేసారు. అంతా ఎస్టర్డే నుంచి ఇలాగే ఉంది. అయితే అసలు పగల్లాగా ఉంది కానీ నైట్ లాగా ఉండదు ఎప్పుడు కూడా. బాబావారి దగ్గర అలా ఉంటుందన్నమాట. రోజులు నిమిషాల్లాగా గడిచిపోతూ ఉంటాయి. బాబా నిజంగా బాబా సాయి దేవుడు మనల్ని ఎంతగా కాచి కాపాడుతున్నారు అనేది మనం తెలుసుకోవాలి. మన బాబా ద్వారకామాయిలో కూడా ఇలాగ దర్శనం ప్రతిరోజు కూడా చక్కగా చేసుకోగలుగుతూ ఉన్నాము. వీళ్ళు సాయి టీవీ వాళ్ళు చక్కగా తీస్తున్నారు షేర్ చేయడానికి. ద్వారకామాయిలో ఎంత చక్కగా డెకరేషన్స్ చేస్తున్నారో చూడండి. లైవ్లో మీరు ఎంత బాగా చేస్తూ ఉన్నారో.
Wow Baba super, Baba super super. అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీరందరూ చక్కగా బాబావారి బ్లెస్సింగ్స్ లైవ్లో చక్కగా సాయినాథుని ఆశీస్సులు తీసుకొని మీరందరూ కూడా మీ సమస్యలన్నీ నెరవేరిపోవాలని నేను బాబావారి తరపున కోరుకుంటూ ఉన్నాను. మీ అందరి తరపున సాయినాథుని వేడుకుంటూ కూడా ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, చక్కగా
ముగితప్ప
వారికి చావడి ద్వారకామాయి సమాధి మందిర్ డెకరేషన్ జరుగుతున్నాయండి. అయితే పెట్టేస్తున్నారు. అలాగే కింద ఫ్లవర్స్ కొన్ని పడిపోయాయి అన్నమాట. అవి నన్ను తీసుకోమన్నారు, బాబాకి గిఫ్ట్ అమ్మా, నాకు ఫ్లవర్స్ అంటే నాకు ఎంత ఇష్టం మీ అందరికీ తెలుసు కదా. ఇక్కడ కూడా బాబా వారు చక్కగా ఫ్లవర్స్ అనేది వాళ్ళు నేను అడగకుండా అలా చూస్తున్నాను, తీసుకోండి అమ్మా బాబా గిఫ్ట్, బాబా గిఫ్ట్ అని అన్నారు. ఎంత హ్యాపీగా అనిపించిందో నిజంగా, ఎంత బాగున్నాయో చూడండి. అంతా డెకరేషన్ చేస్తున్నారు చూసాను. ఇదంతా చావడి అంతా అయిపోయింది. అక్కడ ఇంకా ద్వారకామాయి, ద్వారకామాయిలో కూడా స్టార్టింగ్ చూడండి ఎంత బాగా చేశారు, చాలా బాగుంది డెకరేషన్స్ సూపర్ సూపర్ గా చేస్తున్నారు. ఇటువైపు మేము కూడా ఆకులు అవన్నీ కట్టడం అది జరిగింది. చూడండి ఎంత బాగుందో.
Saibaba Sannidhi ప్రేక్షకులకి అందరికీ కూడానండి ఈరోజు ద్వారకామాయి డెకరేషన్స్ తొలి ఏకాదశి సందర్భంగా జరుగుతూ ఉన్నాయి. నిజంగా ఎంత బాగా చేస్తున్నారు. ఈ ఫ్లవర్స్ అవన్నీ ఉంటాయి కదండి కింద, అలాగా మా అమ్మ తీసుకోండి తీసుకోండి అని చెప్పి అన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. బాగా సూపర్ సూపర్గా ఉన్నాయి కదా. మీరందరూ కూడా బాబావారి బ్లెస్సింగ్స్ తీసుకోండి. డైరెక్ట్గా లైవ్లో చక్కగా సాయిబాబాని మీకు కృప మీకు ఏకాదశి రోజు కలగాలి అని చెప్పి నేను ద్వారకామాయిలో స్టే చేసి మీకు వీడియో అనేది షేర్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీ అందరికీ కూడా బాబావారి బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
Happy birthday to you, oh Madhu Didi. Happy birthday to you.
Happy birthday చేసుకుంటున్నారు కాబోలు
Didi, happy birthday to
Dwarakamai ముందు. ఈ ప్లేస్ అయితే చాలా అంటే చాలా అండి, అసలు వస్తే కదలబుద్ధి కాకుండా ఉంది, అంత బాగుందన్నమాట ఈ ప్లేస్. బాబా గారు కొత్తగా చేశారు పార్క్ అన్నమాట, ఎంత బాగుంటుందో. ఇక్కడ నుంచి పొద్దున్నే మేము అభిషేకం జరిగే చోటకి బాబావారికి అభిషేకం తీర్థం తీసుకోవడానికి వెళ్తాము. వీళ్ళందరూ భజన చేసుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్.
जन्मदिन मधु दीदी का। Happy birthday to you, oh Madhu Didi. Happy birthday to you. Happy birthday to you, oh Madhu Didi. Happy birthday to you. और ऐसे ही हर
చూడండి ఇది నేను ఎప్పుడు చూడలేదు ఇక్కడ ఇలా ఈ ఆర్చ్లో ఇంత చిన్నగా స్మాల్గా ఉన్నారు బాబా. నాకు కనిపిస్తుంది, రోజు చూస్తున్నాను, వీడియో తీద్దాం అనుకున్నాను, ఇప్పుడు పడింది బాబా. నిజంగా ఎంత బాగున్నారు, చాలా బాగున్నారు కదా. ఇది ఎక్కడ అనుకుంటున్నారు అందరూ? ఇదైతే చూస్తూ ఉన్నారు కానీ అదైతే ఎవరు తీయట్లేదండి నాకు. యా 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 భయ్యా, తొలి ఏకాదశి సందర్భంగా ద్వారకామాయి చావిడి అంతా డెకరేషన్స్ చేస్తున్నారు ఫ్రెండ్స్. నిజంగా ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఎప్పుడు షిరిడి వచ్చినా బాబా పూలతో నాకు డెకరేషన్ చేయించడం అనేది, బాబాకి నాకు పూలతో డెకరేషన్ చేయించడం అంటే ఇష్టం అని చెప్పి బాబా వారు కూడా చక్కగా ఇలా చేయిస్తూ ఉంటారు. చక్కగా గోపురం కూడా బాబా వారికి చూడండి, డెకరేషన్ కదండి, ఎంత బాగున్నారు చూడండి. సూపర్ సూపర్ చూసారు కదా ఎంత బాగున్నారు చూడండి, ఎంత చక్కగా. రోజు తీస్తున్నాము కానీ తొలి ఏకాదశి కదండి, ఆ గోపురము ఇదంతా చూడండి. ఈరోజు రాత్రి మీకు అందరికీ కూడా బాబావారి ఆశీస్సులు కలగాలి అని చెప్పి చిన్న ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎంత బాబావారి దగ్గర ద్వారకామాయికి వెళ్ళినా, చావడికి వెళ్ళినా, ఇక్కడికి ఇంకా ఎంత చూసిన బాబా ఎప్పుడు అంటే కాగడాహారతి వరకు ఉందాము అని చెప్పి స్టే చేయాలనుకుంటున్నాను. బాబా చక్కగా ఇలాగ డెకరేషన్స్ మొదలుపెట్టారు. చాలా సందడిగా ఉంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సందడిగా ఉంది. సూపర్ సూపర్గా ఉన్నారు బాబా.
वो कलश कलश कलश।
మీ అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మీ అందరూ కూడా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలి అని చెప్పి బాబావారికి ద్వారకామాయి సాక్షిగా ప్రార్థనలు అయితే పెట్టానండి. మీరందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు.